Hello aspirants, welcome back to another informative video. ఈ వీడియోలో మనం ఈ సింధు నాగరికత అనే టాపిక్ గురించి ఆల్రెడీ మనం ఒక క్లాస్ చెప్పుకున్నాం కదా, దానికి కంటిన్యూషన్ వీడియో ఇది. ఈ వీడియోలో మనం సింధు నాగరికత యొక్క ఆర్థిక పరిస్థితులు ఏంటి, వ్యాపారం వాణిజ్యం వాళ్ళు ఏ విధంగా చేసేవాళ్ళు, వాళ్ళ ముద్రికలు ఏ విధంగా వాడేవాళ్ళు, వాళ్ళ యొక్క వినోదాలు ఏంటి, అసలు వాళ్ళ ఎంత గొప్ప సింధు నాగరికత అనేది ఏ విధంగా పతనమైంది, పతనం అవడానికి కారణాలు ఏంటి, ఇవన్నీ కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. దీనికి ముందు మనం ఆల్రెడీ ఒక వీడియో చేసాం. అందులో సింధు నాగరికత యొక్క ఇంపార్టెంట్ పట్టణాలు ఏంటి, ఏ పట్టణంలో ఏ ఏవి మనం కనుగొనడం జరిగింది, ఆ ఏ పట్టణం ఏ నది ఒడ్డున మనం కనుగొనడం జరిగింది, ఇవన్నీ కూడా మనం ముందు వీడియోలో చెప్పాము. ఆ వీడియో ఒకసారి చెక్ చేసుకోండి. ఇది దానికి కంటిన్యూషన్ వీడియో. ఎవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సింధు నాగరికత యొక్క ఆర్థిక పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయో ఇప్పుడు తెలుసుకుందాం. ఆ సింధు నాగరికత యొక్క ప్రజల యొక్క ఆర్థిక వ్యవస్థ అనేది వ్యవసాయ ఆధారిత ఆర్థిక వ్యవస్థగా మనం చెప్పవచ్చు. కాళీబంగన్ అనేది రాజస్థాన్లో ఉంది. ఇక్కడ నాగలి వాడినట్లు ఆనవాళ్ళు అనేవి కలవు. ఈ కాళీబంగన్లో నాగళ్ళు వాడినట్టు అంటే భూమి దున్నడానికి, వ్యవసాయం చేయడానికి వీళ్ళు నాగళ్ళు ఉపయోగించే వాళ్ళు అనేది మనం తెలుసుకోవచ్చు. గోధుమ, బార్లీ, బఠానీ, నువ్వులు, ఆవాలు ప్రధాన ఆహార పంటలు. వెరీ ఇంపార్టెంట్, ఇది అడిగే అవకాశం ఉంది. లోథాల్, రంగాపూర్ గుజరాత్లో కలవు. ఇవి వరి పండించినట్లు ఆనవాళ్లు దొరికాయి ఈ ప్రదేశంలో. పత్తిని తొలిసారిగా పండించిన వాళ్ళు హరప్ప ప్రజలు. వీరికి ఇనుము గురించి తెలియదు. రాగిని విరివిరిగా విరివిగా ఉపయోగించేవాళ్ళు. ఇనుము గురించి వీళ్ళకి తెలియదు. నెక్స్ట్, వీరు ఒక రకమైన పురపాలక వ్యవస్థని అభివృద్ధి చేసుకున్నారు. అంటే పురపాలక వ్యవస్థ అంటే ప్రజలు ఏ విధంగా జీవించాలి అనేది. ఇప్పుడు మనకి పంచాయతీ వ్యవస్థ, మున్సిపాలిటీ వ్యవస్థ ఇవన్నీ ఉన్నాయి కదా. సో ఈ విధంగానే ఆ టైంలో కూడా ఒక మంచి పురపాలక వ్యవస్థ అనేది ఉండేదని మనం భావించవచ్చు. ఎందుకంటే అన్ని ఒక ఇల్లు ఇల్లు నిర్మాణంతో సహా అన్నీ కూడా ఒక క్రమ పద్ధతిలో ఉన్నాయి కాబట్టి మనం ఊహించుకోవచ్చు. బట్ ప్రత్యేకంగా ఇక్కడ ఈ పద్ధతి ఉందని మాత్రం మనం చెప్పుకోలేం. నెక్స్ట్, నదులు ఆనకట్టలు నిర్మించి పొలాలకు నీళ్లు పెట్టేవారు. ఆ ఆనకట్టలు గాబర్ బందీలు అని అంటారు. వాటి ఈ ఆనకట్టలే గాబర్ బందీలు అనేవారు. వీరు గేదెలు, గొర్రెలు, మేకలు, పందులను పెంచుకున్నారు. వాటికి సంబంధించిన ఆనవాళ్ళు కూడా దొరికాయి. గేదెలు, గొర్రెలు, మేకల్ని, పందుల్ని పెంచుకున్నారు. సింధు ప్రజలకు తెలియనివి ఏంటి అని అడిగే అవకాశం ఉంది. గుర్రం, సింహం, జిరాఫీ జంతువులు తెలియవని మనం చెప్పుకోవచ్చు. పర్ఫెక్ట్గా తెలియదు అంటే దానికి సంబంధించిన అవశేషాలు కానీ ఆనవాళ్ళు కానీ ఏవి దొరకలేదని అర్థం.
సింధు ప్రాంత ప్రజల యొక్క వ్యాపారం వాణిజ్యం అనేది ఏ విధంగా సాగిందనేది తెలుసు. హరప్ప ప్రజలు స్వదేశీ వర్తకంను ఎక్క అనే ఎడ్ల బండి ద్వారా చేసేవాళ్ళు. వీళ్ళు కనుగొన్న తర్వాత ఎద్దుల్ని కట్టి ఎక్క అని ఎడ్ల బండిని తయారు చేసుకొని స్వదేశంలో మనకి దగ్గర దగ్గరగా ఉండే ప్రాంతాన్ని ఎక్క అని ఎద్దుల బండి ద్వారా చేసుకునేవారు. విదేశీ వర్తకం అనేది రేవు పట్టణాల ద్వారా పడవల్ని తయారు చేసిన ఆనవాళ్ళు దొరికాయి. సో రేవు పట్టణాల ద్వారా వీళ్ళు విదేశీ వ్యాపారం చేసేవాళ్ళు. లోతాలు అనేది రేవు పట్టణం గుర్తుపెట్టుకోవాలి. వస్తు మార్పిడి పద్ధతి ద్వారా లావాదేవీలు జరిగేవి. అంటే ఒకరి దగ్గర ఒక వస్తువు ఉంటే వేరే దగ్గర ఇంకొక వస్తువు ఉంటే ఆ వస్తువులు ఒకరికొకరు మార్చుకోవడం ద్వారా వ్యాపారం అనేది చేసుకునేవారు, వర్తకం అనేది చేసుకునేవారు. నెక్స్ట్, హరప్ప ప్రజలు రాగిని కేత్రి అనే రాజస్థాన్ గనుల నుంచి, బంగారాన్ని కోలార్ కర్ణాటక గనుల నుంచి, వెండిని పర్షియా నుంచి, తగరంని ఆఫ్ఘనిస్తాన్ నుండి తీసుకునేవాళ్ళు. ఇది గుర్తుపెట్టుకోవాలి. హరప్ప ప్రజల వ్యాపారం మెసొపొటేమియా, సింధులో మొలాహా మధ్య ఉన్న దిలమన్, మకన్, సౌదీ అరేబియా ఈ అంటే ఈ ప్రాంతాల మధ్య వీళ్ళు వ్యాపారం అనేది మెసొపొటేమియాకి వీళ్ళకి మధ్య ఈ ప్రాంతాల మధ్య వ్యాపారం అనేది జరిగేది. వెరీ ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోవాలి. సుమేరియాకి సింధుకి మధ్య వర్తక కేంద్రంగా దిల్మన్ పనిచేసేది. Very important. దిల్మన్ అనగా నేటి బహ్రెయిన్ అని గుర్తుపెట్టుకోవాలి. Very important. Next, Sindhu ప్రజలు కుండల తయారీకి, టెర్రకొట్ట బొమ్మల ముద్రికలకు, తాయెత్తులకు తయారీలో నిష్ణాతులు. అంటే సింధు ప్రజలు బొమ్మల తయారీకి, టెర్రకొట్ట ముద్ర ముద్రికలు తయారు చేయడానికి నిష్ణాతులుగా మనం చెప్పుకోవచ్చు. సింధు ప్రజల యొక్క మత పరిస్థితులు ఏ విధంగా ఉండేవి అంటే, సింధు ప్రజలు ప్రత్యేకంగా ఒక మతంని ఫాలో అయ్యేవారన్న ఆనవాళ్ళు అయితే ఏమీ దొరకలేదండి. సో హరప్ప ప్రజలు ప్రకృతి దేవతలను ఆరాధించే వాళ్ళు అనేది తెలుస్తుంది. రావి చెట్టును పవిత్రంగా భావించేవాళ్ళు. దీనికి ఆధారం ఏంటంటే ముద్రికలు, టెర్రకొట్ట బొమ్మలు, వాటిపై ఈ రావి చెట్టు యొక్క ముద్రికలు అనేవి దొరకడం జరిగింది. వీరి యొక్క ముఖ్యమైన దేవుడు ఎవరంటే పశుపతి, పురుష దేవుడు. మన శివుడి రూపాన్ని పోలు ఉంటుంది, బట్ అది శివుడి రూపం అని మనం చెప్పలేం. బట్ పశుపతి అని అంటే పశువుల్ని ప్రజల్ని పాలించే దేవుడు అని అనుకోవచ్చు మనం. ఈ పశుపతి చుట్టూ ఏనుగు, పులి, ఖడ్గమృగం, గేదె అనే నాలుగు జంతువులు ఉన్నాయండి. వెరీ ఇంపార్టెంట్, అడుగుతారు ఎగ్జామ్లో.
నెక్స్ట్ పాదాల వద్ద రెండు జింకలు కూడా ఉండేవి. వీరి యొక్క ఆరాధ్య దైవం అమ్మ తల్లి, స్త్రీ దేవత, వెరీ ఇంపార్టెంట్. హరప్ప ప్రజలు ఆరాధ్య పక్షి పావురం. హరప్ప ప్రజల యొక్క ఆరాధ్య జంతువు ఏంటంటే మోపురం ఉన్న ఎద్దు. వీరికి పునర్జన్మపై విశ్వాసం కలదు. వీరు నూలు లేదా ఊలుతో తయారు చేసిన వస్త్రాలని ఎక్కువగా వాడేవాళ్ళు. హరప్ప ప్రజల యొక్క లిపి ఏ విధంగా ఉంది అంటే వీళ్ళు బొమ్మల లిపిని వాడేవాళ్ళు. అసలు అదే లిపి ఏంటి అక్షరాలు అనేది ఇప్పటి వరకు మనం తెలుసుకోవడం జరగలేదు. కాకపోతే వాళ్ళ యొక్క లిపి అనేది బొమ్మలు, పిక్టోరియల్ రిప్రజెంటేషన్లో లిపి అనేది ఉండడం జరిగింది, గుర్తుపెట్టుకోండి. హరప్ప లిపి తొలిసారిగా క్రీస్తు పద్దెనిమిది వందల యాభై మూడు సంవత్సరంలో కనుగొన్నారు. పూర్తి లిపి పంతొమ్మిది వందల ఇరవై మూడు నాటికి కనుగొనడం జరిగింది. ఈ లిపి ద్రావిడ భాష, సంస్కృత భాష మరియు సురేమియన్ల భాషతో సంబంధాన్ని ఉన్నట్లు పేర్కొనడం జరిగింది ఎవరైతే వాటిని కనుక్కున్నారో వాళ్ళు. ఈ లిపి ఎడమ నుండి కుడికి మరియు కుడి నుండి ఎడమకి సర్పలేఖనం అంటారు కదా, సో ఇలా ముగ్గు వేసినట్టు ఇలా ఎడమ నుంచి కుడికి, కుడి నుంచి ఎడమకి ఉండడం జరిగింది. ఈ లిపి సంస్కృతం అని ఆచార్య మధుసూదన మిశ్రా అన్నాడు. ఇది సంస్కృతానికి సంబంధించిన లిపి అని ఈ ఆచార్య మధుసూదన మిశ్రా తెలిపారు. ఈ భాష ప్రోటో ద్రావిడ భాష అని ఆచార్య మహాదేవన్ పేర్కొన్నారు. వెరీ సింధు ప్రాంత ప్రజలు ముద్రికలను వాడేవాళ్ళని తెలుసుకున్నాం కదా, ఆ ముద్రికలు ఎలా తయారు చేశారు అసలు ఏంటనేది ఒకసారి చూద్దాం. మెత్తని మట్టితో తయారు చేసేవారు. ఆ మట్టి పేరు స్టియటైట్. ఈ స్టియటైట్ అనే మెత్తటి మట్టి, అంటే ఒక పిండి ముద్దని, పిండి ఏ ఏ విధంగా మెత్తగా ఉంటుందో సో ఆ మట్టి కూడా మెత్తగా ఉండేది. సో దాని ద్వారా ఈ ముద్రికలు అనేవి తయారు చేసుకునేవాళ్ళు. ముద్రికలు ఎక్కువగా పాకిస్తాన్లోని జోకర్ ప్రాంతంలో బయటపడ్డాయండి, గుర్తుపెట్టుకోవాలి. ముద్రికలపై ప్రధానంగా జంతువులు, హంపెడ్ బుల్, మానవులు, అమ్మ తల్లి బొమ్మలు ముద్రించారు. సో వీటిని బట్టే వాళ్ళు వాటి యొక్క సా వాళ్ళ యొక్క సామాజిక పరిస్థితులు అనేవి మనం ఊహించుకోవచ్చు. వాళ్ళ యొక్క ప్రధాన వినోదం ఏంటి అంటే సంగీతం, నాట్యం, వేట, అంటే చేపలను వేట ఆడేవాళ్ళు. వీళ్ళ యొక్క వీళ్ళ యొక్క వినోదాలు. చేపలు పట్టడం వినోదానికే కాదు, వాళ్ళ యొక్క వృత్తిగా కూడా స్వీకరించారు. చదరంగం వెరీ ఇంపార్టెంట్. ప్రపంచంలో మొట్టమొదటిసారిగా చెస్ బోర్డ్ని, చెస్ని కనిపెట్టిన వాళ్ళు సింధు ప్రజలని మనం చెప్పుకోవచ్చు. వెరీ సింధు నాగరికత ఎంత గొప్పగా గొప్ప నాగరికత అని మనం చదువుకుంటున్నాం. వాళ్ళ యొక్క జీవన శైలి, వాళ్ళ యొక్క అలవాట్లు, వాళ్ళ యొక్క వ్యాపార వాణిజ్యాలు ఇంత అభివృద్ధి చెందింది అని మనం తెలుసుకుంటున్నాం. చదువుకునేటప్పుడు ఎంతో బాగుంది వాళ్ళ గురించి వినడానికి. బట్ ఇంత గొప్ప నాగరికత ఎందుకు ఏ విధంగా పతనం అయిపోయిందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అయితే క్రీస్తు శకం పంతొమ్మిది వందల యాభై మూడులో వీలర్ హరప్ప నాగరికత పతనం కారణం ఆర్యుల యొక్క దండయాత్ర అని చెప్పడం జరిగింది. కొంతమంది కొన్ని విధాలుగా చెప్పారు, అందులో ఇదొకటి. హరప్ప నాగరికత పదిహేడు వందల యాభైలో నదుల కోతల వలన పతనం అయిందని కెన్నెత్ కెనడీ వెల్లడించారు. వెరీ ఇంపార్టెంట్, కెన్నెత్ కెనడీ వెల్లడించారు. భూకంపాలు, అగ్ని ప్రమాదాలు వీటన్నిటి వల్ల కూడా ఇది నాశనం అయిపోయి ఉండొచ్చు అని ఒక్కొక్కరు ఒక్కొక్క ఒక్కొక్క సైంటిస్ట్ ఒక్కొక్క విధంగా చెప్పారండి. Very important. వర్తకం దెబ్బతిని ఆర్థిక వ్యవస్థ వ్యవస్థ పతనం అయి నాగరికత పతనం చెంది ఉండొచ్చు అని కొంతమంది. ఈ ఎవరు ఈ ఆర్యుల దండయాత్ర వల్ల నార్త్ నుంచి సౌత్ వరకు, సౌత్ వైపు వీళ్ళు మైగ్రేట్ అయ్యి ఉంటారని కొంతమంది. ఇలా ఈ సింధు నాగరికత యొక్క పతనం గురించి చెప్తున్నారు. ఎవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి.